నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఒక కొత్త ఇంగ్రీడియంట్ యాడ్ చేసి నేను ఈ జంతికలను అయితే ప్రిపేర్ చేశానండి. ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇది హెల్దీ ఇంగ్రీడియంట్ అండి. మనకి మార్కెట్లో మసూర్ దాల్ అని దొరుకుతుంది కదా, ఆ మసూర్ దాల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసి నేను ఈ జంతికలను అయితే ప్రిపేర్ చేశానండి. ఇందులో నేను ఎటువంటి కాచి చల్లార్చిన నెయ్యి కానీ, నూనె కానీ, డాల్డా కానీ, బటర్ కానీ వేయలేదండి. కేవలం పిండి కలుపుకొని మాత్రమే వేసేసాను. ఫస్ట్ టైం చేసినా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. విత్ ఇన్ 5 మినిట్స్లో మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ టేస్టీ జంతికలను ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. 1 కప్పు మసూర్ దాల్ అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. తగినన్ని నీళ్ళు వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఒక కప్పు మసూర్ దాల్కి సేమ్ అదే కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కుక్కర్లోని ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని ప్రక్కకు దించేసుకోండి. పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మనం వేసిన 2 కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ముద్దగా రావాలండి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత పప్పు గుత్తుతో వీలైనంత మెత్తగా రుబ్బేసుకోవాలి, నేను చూపించిన విధంగా. ఒక పెద్ద గిన్నె తీసుకొని 3 కప్పుల వరిపిండి వేసుకోవాలండి. సేమ్ అదే కప్పుతో 1 కప్పు మసూర్ దాల్కి 3 కప్పుల వరిపిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వాము, 3 స్పూన్ల పొడి కారం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని వీటన్నింటినీ ఒకసారి చేత్తో కలిపేసుకున్న తర్వాత ఉడకపెట్టుకున్న మసూర్ దాల్ పేస్ట్ అంతటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫస్ట్ ఈ మసూర్ దాల్ పేస్ట్ తోటే పిండిని అంతటిని కొంచెం కలిసేలా కలుపుకోవాలండి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని పిండిని జంతికల పిండిలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. సారీ అండి, ఏమీ అనుకోవద్దు. నేను ఈ కప్పుతో అయితే 3 కప్పుల శనగపిండిని కూడా వేసానండి. నేను వీడియో రన్ అవుతుంది అనుకున్నాను, పాజ్లో ఉందని చూసుకోలేదు. ఆ క్లిప్ అయితే నాకు యాడ్ అవ్వలేదండి. తర్వాత చూసుకుంటే తెలిసింది శనగపిండిని వేసిన క్లిప్ లేదని. అందుకోసమనే మీకు క్వాంటిటీని అయితే చూపిస్తున్నాను. యథావిధిగా janthikalu గొట్టానికి ఆయిల్ లోపల అప్లై చేసేసుకున్న తర్వాత చిన్న ముద్దని జంతికల గొట్టంలో పెట్టేసుకొని జంతికల్లా తిప్పేసుకోవడమేనండి. ఒక సట్రం తీసుకున్నానండి. దీని మీద ఈ విధంగా జంతికల్లా తిప్పుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఆయిల్లోనే తిప్పేసుకోవచ్చు. ఇలా తిప్పేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకొని వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ janthikalu ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ 5 మినిట్స్లో అయితే మనకి ఫ్రై అయిపోతాయి. నురగైతే తగ్గిపోయింది కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకొని మిగిలిన పిండిని అంతటిని ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మసూర్ దాల్తో ఈ జంతికలని. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీరు చేసిన ఈ మసూర్ దాల్ janthikalu ఏ విధంగా వచ్చాయో నాకు కమెంట్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎటువంటి ఆయిల్ అనేది వేయకుండా. అంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా మసూర్ దాల్తో జంతికలను అయితే ఇలా చేసి పెట్టేసేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ మసూర్ దాల్ janthikalu మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. నమస్తే. Thank you, thank you for watching.